ఇంకా బృందావనంలో బాంకే బిహారీ మందిర్ గురించి, ఇది శ్రీకృష్ణు యొక్క దివ్య నివాసం గురించి చెప్పుకుందాం. అది బాంకే బిహారీ దేవాలయం. ఈ బాంకే బిహారీ మందిరం పరిచయం చేసుకుందాం. ఇది ఉత్తరప్రదేశ్లో మధుర జిల్లాలోని బృందావనం అనే పవిత్ర నగరంలో ఉన్న బంకే బిహారీ మందిర్ అంటారన్నమాట. ఇది అత్యంత గౌరవనీయమైన కృష్ణుడి ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో ముఖ్యంగా శ్రావణ మాసంలో జూలై, ఆగస్టు భక్తులను బాగా ఆకర్షిస్తుంది. బంకే బిహారీ అనే పేరు త్రిభంగ భంగిమలో, అంటే త్రిభంగ అంటే మూడు అని భంగిమలో నిలబడి ఉన్న శ్రీకృష్ణుని సూచిస్తుందన్నమాట. చూసారు కదా ఎట్లా త్రిభంగి ఆకారంలో, అంటే మూడు చోట్ల వంగి ఉంటుంది అనమాట. అంటే మూడు ప్రదేశాల్లో వంగని అర్థం అన్నమాట. అయితే బీహారీ అనేది ఒక అత్యున్నతమైన ఆనందించేవాడని కూడా సూచిస్తుంది అనమాట. ఈ బంకే బిహారీ మందిర్ చరిత్ర గురించి చెప్పుకునే విషయం ఏంటంటే, ఇక్కడ బీహారీ మందిరంలో ప్రతిష్ఠించబడిన బీహార్జీ దివ్య ప్రతిమను స్వామి హరిదాసుకు దైవిక దంపతులైన శ్యామ అంటే శ్యామ్, శ్యామ శ్యామ్ అంటే కృష్ణ మరియు రాధ స్వయంగా ప్రసాదించారంట. ఈ భగవంతుడు తన భార్యతో కలిసి ప్రత్యక్షమై ఒక నల్లని మనోహరమైన విగ్రహాన్ని వదిలి అదృశ్యమయ్యాడంట. ఉత్తరప్రదేశ్లోని అలీఘర్ సమీపంలో హరిదాస్పూర్ అని పిలువబడే ఒక చిన్న గ్రామంలో ఒక క్రీస్తు శకం 1478లో భాద్రపద మాసంలోని ఒక ప్రకాశవంతమైన పక్షం 8వ రోజున రాధా అష్టమి నాడు శ్రీ అశుధీర్ మరియు శ్రీమతి గంగాదేవి దంపతులకు స్వామి హరిదాస్ జన్మించారంట. ఈ శ్రీకృష్ణుని సన్నిహిత సహచరురాలైన లలిత అంటే సఖి యొక్క పునర్జన్మగా కూడా చెప్తారంట, విశ్వసిస్తారు అట్లా. ఇది చిన్నప్పటి నుండి ఆయన లోతైన ఆధ్యాత్మిక అభిరుచులను వివరిస్తుందన్నమాట. ఇట్లా ఇక్కడ వివాహితుడైనప్పటికీ కూడా స్వామి హరిదాసు తన జీవితాన్ని ధ్యానం మరియు ఆరాధనకు అంకితం చేశాడంట. ఇక్కడ ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉన్నాడు. అతని భార్య హరిమతి కూడా ఆధ్యాత్మికంగా మొగ్గు చూపిందన్నమాట. మరియు తన భర్త దైవిక ఉద్దేశాన్ని గ్రహించి ఆమె అతని పక్షంలో ఒక చిన్న దీపం ఒక జ్వాలలోకి ప్రవేశించడం ద్వారా విముక్తిని పొందిందంట. ఆమె అంత గొప్పవాడనమాట. అతని సమక్షంలో ఒక చిన్న దీపంలో ఒక జ్వాలలోకి ప్రవేశించడం ద్వారా విముక్తిని పొందిందని చెప్తారన్నమాట. ఇక్కడ భౌతికంగా అవశేషాలు ఏమి వదిలిపెట్టకుండా ఆమె వెళ్ళిపోయిందని చెప్తారంట. దీని తర్వాత స్వామి హరిదాసు ఆ సమయంలో దట్టమైన అడవి అయిన బృందావనానికి వెళ్ళి నిధివన్ అని పిలువబడే ఏకాంత ప్రదేశాన్ని ధ్యానం చేయడానికి మరియు తన సంగీతాన్ని అభ్యసించడానికి ఎంచుకున్నాడు. నిధివన్ గురించి కూడా తర్వాత పెడతాను. ఇది శ్రీకృష్ణుడి పట్ల ఒక దైవిక ప్రేమ మరియు భక్తి యొక్క శాశ్వత ఆనందాన్ని ఆస్వాదించాడు అన్నమాట.
ఇక్కడ ఆయన సాధనలో భగవంతుడిని స్తుతిస్తూ పాటలు కంపోజ్ చేయడం మరియు పాడటం, దాని ద్వారా శ్రీకృష్ణుడు మరియు రాధ యొక్క దివ్యలీలను అనుభవించాడు అనమాట. ఈ దైవిక ప్రకటన అనేది ఒకరోజు స్వామి హరిదాసు ధ్యానం చేసే ఏకాంత ప్రదేశం గురించి ఆసక్తిగా ఉన్న ఆయన శిష్యులు ఆయన అనుమతితో కుంజు అంటే ఒక తోటలో ప్రవేశించారంట. ఏదైనా సాధారణ దృశ్యాన్ని చూసే బదులు ఆ ప్రదేశం మొత్తం నిండిన తీవ్రమైన ప్రకాశవంతమైన కాంతితో వారు దాదాపుగా అంధులయ్యారు. అంత ప్రత్యక్షమైనట్టుగా కాంతి ప్రత్యక్షమైందంట. స్వామి హరిదాస్ స్వయంగా లోపలికి ప్రవేశించినప్పుడు దైవిక దంపతులు కృష్ణుడు మరియు రాధ స్వయంగా కనిపించారంట. నవ్వుతూ అక్కడ ఉన్న వారందరిపై మంత్రముగ్ధులను చేశారంట. ఆ దైవిక జంట అందం ఎంతగానో అమితంగా ఉండేది. ప్రపంచం అంతా దైవిక వైభవాన్ని భరించలేమని స్వామి హరిదాస్ గ్రహించాడనమాట. ఆయన భగవంతుడు మరియు రాధను ఒకే రూపంలో విలీనం చేయమని అభ్యర్థించాడంట. ఇద్దరిని ఒకే రూపంలో. వారు అలా చేశారన్నమాట. నేడు పూజించబడుతున్న ఈ బాంకే బిహార్ యొక్క నల్లని విగ్రహాన్ని సృష్టించారంట ఇద్దరు కలిసి ఒకే రూపంలో. విగ్రహం యొక్క ఆకర్షణ చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఆలయంలో దర్శనం చూడటం ఎప్పుడూ నిరంతరం ఉండదన్నమాట. ఎందుకంటే ఈ విగ్రహం సమక్షంలో భక్తులు స్పృహ కోల్పోకుండా కాపాడటానికి క్రమంగా తప్పకుండా ఒక తెరనేస్తారు, గీస్తారన్నమాట. ఈ ఆరాధన అనేది సాంప్రదాయంగా, ఈ సాంప్రదాయబద్ధంగా ఈ బిహారీజీ అంటే ఈ స్వామిని, ఈ త్రిభంగ ఆకారంలోని ఈ స్వామిని ఒక స్వామి హరిదాస్ తమ్ముడు ప్రధాన శిష్యుడైన గోస్వామి జగన్నాథుడికి అప్పగించారంట ఆయన. ఈ జగన్నాథ గోస్వామి వారసులు ఈ ఆరాధన సాంప్రదాయాన్ని నేటికి కొనసాగిస్తున్నారన్నమాట. ఇది ప్రారంభంలో ఈ దేవతను అంటే ప్రారంభంలో ఈ దేవతను నిధివన సమీపంలో ఒక ఆలయంలో ప్రతిష్ఠించారంట. కానీ ఆ దేవత మహిమకు తగిన కొత్త ఆలయం 1862లో ఏడీలో నిర్మించబడిందంట. ఈ ఆలయం సమకాలీన రాజస్థానీ శైలిని అనుసరించి ఒక నిర్మాణంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక ప్రత్యేకమైన సేవా పద్ధతులు ఏంటంటే ఈ స్వామికి మూడు భాగాలు నిర్వహించారన్నమాట ప్రతిరోజు కూడా. ఈ ఫస్ట్ ఏంటి శృంగర్ అని, రాజభోగ్ అని మరియు సియాన్ అంటే స్నానం చేయడం, దుస్తులు ధరించడం మరియు దేవతకు ఆభరణాలతో అలంకరించడం అని ఏంటి శృంగార్ అని, రాజభోగ్ అని అంటే విందు అనమాట. ఈ మధ్యాహ్నం సమర్పిస్తారంట. అయితే శయన సేవ అనేది నిద్ర సాయంత్రం సమర్పిస్తారంట. ఇక్కడ ప్రత్యేకంగా ఆలయంలో మంగళం అంటే ఉదయం సేవ అనే సాంప్రదాయం లేదు. ఎందుకంటే స్వామి హరిదాసు తమ పిల్లల రూపంలో ఉన్న భగవంతుడు ఉదయాన్నే కలవరపడకుండా పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని కోరుకున్నాడంట. అందుకని ఉదయం ఏమి మంగళహారతులు ఇట్లా ఏమి లేవంట. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే అచంచలమైన భక్తి మట. స్వామి హరిదాసు జీవిత కథ మనకు అచంచలమైన భక్తి గురించి, శక్తిని గురించి బోధిస్తుందని, శ్రీకృష్ణుడి పట్ల ఆయన పూర్తి అంకిత భావం భగవంతుడు మరియు రాధను ప్రత్యక్షంగా వ్యక్తపరుస్తుందని, ఒక నిజాయితీ గల భక్తి వల్ల దైవిక ఆశీర్వాదాలు దారితీస్తుందని తెలుస్తుందని చెప్తున్నారు అన్నమాట ఇక్కడ మనకి.
అంటే కృష్ణుడు మరియు రాధ స్వయంగా ప్రత్యక్షమైనట్టు ఈ బాంకే బిహారీ రూపంలో మారటం ఒక దైవిక ప్రేమ యొక్క ఐక్యతను మరియు మానవ భక్తులు అభినందించగలిగే రూపంలో వ్యక్తమయ్యే దైవిక సామర్థ్యాన్ని సూచిస్తుందన్నమాట. అంటే కృష్ణుడు రాధ కూడా ఒకే రూపంలో చిన్న పిల్లల కింద లెక్కమాట. అంటే ఇక్కడ బాంకి బిహార్జీ అంటే త్రిభంగ భంగిమలో నిలబడి ఉన్నాడని చెప్పి హిందూ మతంలో పురాణాల ప్రకారం బాంకి బిహారీ ఆలయంలో విగ్రహం ఆలయం కంటే పురాతనమైందని చెప్తున్నారన్నమాట. ఈ విగ్రహం దైవిక దంపతులైన శ్యామ్ శ్యామ అంటే స్వామి హరిదాసుకు ప్రసాదించారన్నమాట. ఇక్కడ త్రిభంగ రూపంలో అంటే మూడు చోట్ల వంగి ఉంటాడు కాబట్టి త్రిభంగ అనుకున్నాం. అలాగే తెర వేస్తూ ఉంటారు, తీస్తూ ఉంటారు అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ భక్తుల యొక్క తీవ్రమైన ప్రేమ మరియు భక్తి శ్రీకృష్ణుడు వశీకరణ చేస్తుందని, వారి ప్రతి పిలుపు కూడా ఆయనకి ఎంతో ప్రతిస్పందించి ఎక్కడ వశీకరణం అయిపోతాడని, ఆ వశీకరణను విచ్ఛిన్నించడానికి తెరలను నిరంతరం కూడా తెరిచి మూసివేయడం జరుగుతుందంటారు. అట్లా ఆయన ప్రకాశాన్ని ఎక్కువసేపు తట్టుకోలేం కాబట్టి ఒక తెరిచి మోస్తారని కూడా చెప్తారన్నమాట. ఇది రాధావల్లభ గుడి పక్కనే దగ్గరలోనే ఉంది. రాధావల్లభ గుడిలో కూడా ఇలాగే తెర మూసి వేస్తారన్నమాట. అలాగే రాధాదేవి కూడా భక్తులకి వశమైపోయి శ్రీకృష్ణుడు ఎక్కడ వెళ్ళిపోతాడని రాధాదేవి వేస్తుందని కూడా అంటారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.